క్రీస్తు కొరకై చురుకుగా బ్రతికే వారిగా మనం ఉండాలి. సోమరులుగా కాక చురుకుదనము కలిగి దేవుని పనిని చేసేవారిగా మనం ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు మంచి ఉద్యోగాలు ఇచ్చారు, కుటుంబాలను ఇచ్చాడు, మంచి అవకాశాలను ఇచ్చాడు, మంచి బాధ్యతలను ఇచ్చాడు, ఆస్తిపాస్తులను ఇచ్చాడు, చదువునిచ్చాడు. ఇవన్నీ ఇచ్చినా కూడా చురుకుగా ఉండకుండా సోమరితనంగా ఉండి పోగొట్టుకుంటే ప్రయోజనమేమి? పెద్ద పెద్ద గొప్పవారందరూ కూడా చురుకుగా ఉండి వారి పనిని శ్రద్ధగా చేస్తున్నారు కాబట్టి వారు ఏలుబడి చేస్తూ ఉన్నారు. ఈరోజు సోమరిగా ఉన్నట్టయితే దారిద్రము నీకు వస్తుంది. నీవు సోమరివైన చెడ్డ దాసుడా అని పిలిపించుకుంటావు. మనందరికీ కూడా, ప్రతి వ్యక్తికి కూడా ఎన్నో